Hello foodies, welcome back to my channel. నేను మీ లీలా ఫుడ్డీస్ హంట్. ఈరోజు అయితే మనము బ్రెడ్ డిజర్ట్ ఎలా చేసుకోవాలనేది వీడియో అండి. చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం అయితే మనము ఫస్ట్ కస్టర్డ్ పౌడర్ని టూ స్పూన్స్ అయితే తీసుకోవాలండి. ఇక్కడ నేను వెనీలా ఫ్లేవర్ తీసుకున్నాను. దాంట్లోకి హాఫ్ కప్పు పాలు అయితే యాడ్ చేసుకొని ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకున్న తర్వాత మనము బ్లడ్ సైడ్స్ బెడ్ పీసెస్ ఉంటాయి కదా, ఆ బెడ్ పీసెస్ని మనకు కావాల్సిన షేప్లో కట్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకున్న బెడ్ పీసెస్ అన్నిటిని ఒక మందంగా ఉన్నటువంటి ఒక ప్యాన్లో అయితే తీసేసుకోవాలండి. ఇది ఎంత టేస్ట్గా ఉంటుంది అంటే అసలు తింటుంటే తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఇది కూల్గా అయినా తినొచ్చు, లేదంటే వేడి వేడిగా అయినా తినొచ్చు. రెండు టేస్ట్లు డిఫరెంట్గా ఉంటాయి. సో తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్. కట్ చేసుకున్న బ్రెడ్ పీసెస్ని ఒక ప్యాన్లో నెయ్యి అయితే వేసుకొని ఆ నెయ్యిలో వీటిని అడుగు అంటకుండా చిన్న మంట మీద వీటిని కాల్చుకోవాలండి. వీటిని ఫ్రై చేసిన తర్వాత కొంచెం డ్రై అవుతాయి, కొంచెం గట్టిగా అవుతాయి అన్నమాట. అవి కాలేటప్పుడు స్మెల్ కూడా చాలా బాగుంటుంది. చాలామంది ఎక్కువగా నెయ్యినైతే లైక్ చేయరు కదా, నెయ్యి ఎక్కువగా తినని వాళ్ళు దీంట్లోకి కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను మాత్రం టోటల్ నెయ్యినే యాడ్ చేశాను. సో సూపర్ టేస్ట్ ఉంటాయన్నమాట. ఇలా మీకు ఎన్ని పీసెస్ అయితే కావాలో అన్నిటికీ అలాగే వెన్నతో కానీ, లేదంటే మీ దగ్గర బటర్ ఉంటుంది కదా, ఆవు నెయ్యి కానీ గేదె నెయ్యి కానీ దీంతో అయితే యూజ్ చేసుకోవచ్చు. తర్వాత మనము దీంట్లోకి టూ కప్స్ మిల్క్ అయితే తీసుకున్నామండి. ఒక సపరేట్ బౌల్ తీసుకొని దీన్ని బాగా మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలి, కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా ఉడికేటప్పుడు పొంగు వస్తూ ఉంటుంది కదా, అది కలుపుతూ కలుపుతూ చేసుకోవాలి. అలాగే దాంట్లోకి కొంచెం ఇలాచీ వేసుకోవాలి. యాలకులు లైక్ చేయని వాళ్ళు స్కిప్ చేసేస్తే సరిపోతుంది. ఒకవేళ ఆ ఫ్లేవర్ నచ్చే వాళ్ళైతే వీటిని వేసేసుకోండి. ఇలా పొంగు వచ్చేటప్పుడు ఒక టెన్ మినిట్స్ ఉడికిన తర్వాత మనం టూ కప్స్ మిల్క్ తీసుకున్నాం కదా, హాఫ్ కప్పు చక్కెర అయితే తీసుకోవాలి. షుగర్ మీ టేస్ట్ని బట్టి తీసుకోండి. ఇది చిన్న మంట మీద ఉడికిస్తూ ఉంటాం కదా, మనం ఫస్ట్ కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ మిల్క్ని అయితే యాడ్ చేసేసుకోవాలండి. ఈ కన్సిస్టెన్సీ మీకు పల్చగా కావాలి అనుకుంటే వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్కి దించేసుకుంటే సరిపోతుంది. లేదు ఇంకా కొంచెం చిక్కగా కావాలి అనుకుంటే మనం ఎంతసేపు మరిగిస్తే ఉడికిస్తే అంతసేపట్లో మనకు చిక్కదనం అనేది తెలుస్తూ ఉందన్నమాట. మీకు చిక్కగా కావాలంటే చిక్కగా చేసుకోవచ్చు, లేదంటే పల్చగా కావాలంటే పల్చగా చేసుకోవచ్చు. నేను ఒక ప్లేట్లో అయితే వేయించి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని తీసుకున్నాను. ఒక ప్లేట్లో వేడి వేడిగా తినడానికి సర్వ్ చేసుకున్న, ఇంకొక ప్లేట్లో ఒక బాక్స్లో ఫ్రిడ్జ్లో పెట్టడానికి అయితే తీసుకున్నాను. రెండు టేస్ట్లు మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. మనము గార్లిక్ చేసుకున్నాం కదా, వాటితో పాటే మనం రెడీ చేసుకున్నటువంటి ఈ మిల్క్ షేక్ని అయితే చేసేసుకోవాలన్నమాట. ఇది యాడ్ చేసేసుకున్న తర్వాత విత్ ఇన్ ఒక ఫైవ్ టు మినిట్స్లో మనం వేడివేడిగా తినేసామంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇంకొంతమంది కూల్గా లైక్ చేస్తారు కదా, ఈ సమ్మర్లో ఫ్రిడ్జ్లో పెట్టుకొని కనుక ఒక టూ అవర్స్ ఫ్రిడ్జ్లో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్నామంటే క్రిస్పీ క్రిస్పీగా అలాగే చల్ల చల్లగా సూపర్ టేస్ట్తో మనకైతే చాలా బాగుంటుంది. మీ దగ్గర ఉన్న నట్స్, డేట్స్ అన్నీ వేసేసుకొని ఇలా గార్లిక్ చేసేసుకోండి. ఫైనల్గా మనకి రెడీ అయిపోతుంది. మీకు ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ ఫ్లేవర్ తినొచ్చండి, కానీ చల్ల చల్లగా మాత్రం సూపర్గా ఉంటుందన్నమాట. ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching.